రోజు కాన్స్టిట్యూయెంట్ డేని పురస్కరించుకొని అత్యంత వైభవోపేతంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి విచ్చేసినటువంటి అనేక మంది నూట డెబ్బై ఐదు నియోజకవర్గ శాసనసభ్యులందరినీ ఎంపిక చేసి ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఈరోజు మాక్ స్టూడెంట్ అసెంబ్లీ జరుగుతూ ఉంది. So I hope everything was set. ముఖ్యమంత్రి గారు విచ్చేస్తున్నారు. So so to all the members of legislative assemblies, to the ruling party, to the opposition party, to the speaker, this mock student assembly session begins now.
గౌరవనీయులైన శాసనసభ్యులారా, దయచేసి లేచి నిలబడండి. గౌరవ ప్రొటెం స్పీకర్ గారు సభలోకి వస్తున్నారు. Please be seated.
అందరికీ నమస్కారం. సభను.